కడకు కానివాడయ్యాడా తల్లి? అవునులే, 16 సంవత్సరాలు పెంచి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించిన కన్న బిడ్డలపై మమకారాన్ని చంపుకోలేని నాలాంటి తండ్రులకు తప్పని కడగళ్ళు తల్లి, తప్పని కడగళ్ళు. ఆడపిల్లంటే ఆళ్ళ పిల్లే అని రుజువు చేశావు తల్లి, రుజువు చేశావు. ఏమే వెంకమ్మ, కన్న తండ్రిగా నా బిడ్డకు తెచ్చిన పసుపు కుంకాలు నా బిడ్డకు దక్కకుండా చేయాలనుకున్నావు. కానీ నీవు దూరం చేయాలనుకున్న నా ఈ పుట్టింటి పసుపు కుంకాలు ఈ కలియుగం ఉన్నంత వరకు ఉంటాయే, శాశ్వతంగా ఉంటాయి. కన్న బిడ్డ కళ్ళెదుటే ఉన్నా అమ్మా అని పిలుచుకోలేక నేను ఎలా పరితపిస్తున్నాను. నిన్ను నీ కన్న బిడ్డలే ఛీ ఛీ అని చీదరించుకున్న రోజున ఈ మమకారం విలువేమిటో నీకు తెలుస్తుంది. ఈ కన్న తండ్రి ఆవేదన ఏమిటో నీకు అప్పుడు అర్థమవుతుంది. ఏనాడు కంట తడిపెట్టి ఎరుగని నా బిడ్డ కన్నీరు గార్చిన ఈ ఇంట్లో కరువు కాటకాలతో తల్లడిల్లే రోజు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఈ కన్న గుండె ఆవేదన ఏమిటో. అప్పుడు తెలుస్తుంది ఈ కొల్లా శివరామయ్య చౌదరి ఒక్కొక్క మాట ఒక్కొక్క శాపమై నిన్ను వెంటాడుతుంది. అప్పుడు తెలుస్తుంది ఈ కన్న గుండె ఆవేదన ఏమిటో.
తెలుస్తుంది పోవయ్యా,
అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది.
పోవయ్యా, పోవయ్య చంద్రమ్మ. వచ్చావుటే చంద్రమ్మ, ఇది ఎంతకు తెగించిందో చూసావుటే. ఇక్కడ ఇంట్లో జరిగినవి ఉన్నవి లేనివి నాలుగు కల్పించి చెప్పి వీళ్ళ నాన్నను నా మీదకి దారికి తీసుకొచ్చిందా ఇది?
లేదక్కయ్య, లేదక్కయ్య, నీ పాదాల సాక్షిగా చెప్తున్నా.
అత్తయ్య కొట్టిస్తావా?
శ్రీనివాస, శ్రీ వెంకటేశ, ఎక్కడున్నావు తండ్రి? వింటున్నావా తండ్రి వీళ్ళు ఆడే అబద్ధాలు? నేనేం పాపం చేశానని, నేనెవరికి ఏ అన్యాయం చేశానని నాకు ఈ శిక్ష తండ్రి, నాకు ఈ శిక్ష.
తిరుపతి, చింతించకు. ఈ బాధలు నిన్నేమీ చేయలేవు. నిన్ను బాధించిన ఈ సంసారం నరక బాధలకు గురైపోతుంది. నిన్ను తెలియని ఈ గ్రామవాసులు కరువు కాటకాలతో తల్లడిల్లగలరమ్మా. నిన్ను త్వరలోనే నాలో ఐక్యం చేసుకోబోతున్నానమ్మా. అవనిపై వెలసిన మహాపతివ్రతలందు మణిపూసవౌదువో మహితమూర్తి. భగవంతుడైన నీ భక్తి తత్వమునకు కట్టుబడి పోవలే కరుణతోడ. నీ భక్తి తెలియక నిన్ను గుర్తించని మానవుల్ ఇక్కట్లు పాలుగారే. నీలోపనిందలు నీ పైన మోపిన పాపాత్ములెల్లరున్ పతనమవ్వరే, పాపాత్ములెల్లరున్ పతనమవ్వరే. ఘోర నరకంబు సంసార భారమంచు దుఃఖమందకు సాధ్వి దురితములకు. మాయలో మునిగిపోవకు ఈ అవని పైన జీవితము జీవితము ఉద్భుతం పంచు తెలియుమమ్మా.
స్వామి, వెళ్ళిపోయావా జగన్నాథ, వెళ్ళిపోయావా? నా కంటికి మాయపొరలు కమ్మించి నాకు కనిపించకుండానే వెళ్ళిపోయావా తండ్రి? ఈ నీటి బుడగ జీవితం, ఈ నీటి బుడగ జీవితం నీ విలాసమే కదా తండ్రి, నీ విలాసమే కదా. ఎన్ని నాళ్ళుగా నీ కోసమే ఎదురు చూడా, ఎన్ని నాళ్ళుగా నీ కోసమే ఎదురు చూడా.
మాయ చేసితివయ్యని మహిమ చూపి ఏల దయరాదు ఈ దీనురాలి పైన. ఎలుగు రాసిన గొంతెత్తి శ్రీనివాస, శ్రీ వెంకటేశ, ఎక్కడున్నావు తండ్రి? నీవెక్కడున్నావు? ఎలుగు రాసిన గొంతెత్తి పిలుచుచుండా.
ఏం జరిగింది?
బా,
ఎందుకలా ఉన్నావు?
స్వామిని ధ్యానిస్తుంటే మైకం కమ్మినట్లుగా అనిపించింది బావా.
అదంతా నీ భ్రమలే తిరుపతి. భక్తి పరవశమనాలు అనిపించి ఉంటుంది. ఏమిటి చేతులు వెనక పెట్టుకుంటున్నావు ఏమిటి? ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వమంటు.
ఏం లేదు బావా.
ఏమిటిది?
అబ్బే మరే
చేతులు ఇలా బొబ్బలెక్కి రక్తం చిమ్ముతున్న ఏమిటి?
మరే
వాతలు పెట్టినట్లు వాచి ఉన్న ఏమిటి? ఏం జరిగింది?
మరే అబ్బే అదేం లేదు బావా. మండే పెన్ను మీద పొరపాటున చేతులు పడినాయి బావా. అయినా నీ మంచి మనసు ముందు నేను ఎన్ని బాధలైనా భరిస్తాను బావా.
తిరుపతి, మీ అమ్మా నాన్నలు నిన్నెంతో సుకుమారంగా పెంచారు. కానీ నా వలన నీవెన్ని వ్యతలు పడుతున్నావో తలుచుకుంటే దిగులుగా ఉంది తిరుపతి, దిగులుగా ఉంది. మల్లె కళ్ళను సుకుమారి వగుతూ పెరిగి కష్టమున నేమిటో నీవు కలనుగోడ. ఎరుగవైతివి ఎరుగవైతివి నన్ను వదిలుతుదాకా. అట్టి నీకిన్ని కష్టములను అంటగడితి. ఆ ఆ ఆ ఆ ఆ. ఇప్పుడే వస్తాను తిరుపతి, ఇప్పుడే వస్తాను.
అమ్మాయి తిరుపతి, అమ్మాయి తిరుపతి, ఇలా రామ్మా, రామ్మా.
ఏమంటే ఏకాంతంలో రహస్యంగా నీ మొగుడికి నూరిపోస్తున్నావు ఏమిటి?
నేనేం చెప్పలేదు అత్తయ్య, మీ పాదాలు సాక్షిగా
నిన్నేదో రాత్రిరంపాల పెట్టినట్టు చెప్పి ఉంటావు.
నేనేం చెప్పలేదు అత్తయ్య,
నువ్వేం చెప్పరా, నీకేం తెలియదు.
నేనేం చెప్పలేదక్క, నాకేం తెలీదు.
పోతే ఉత్తర మొక్కున్నారా, నువ్వు చెప్పలేదని నేను ఎప్పుడైనా ఇంట్లో జరిగిన సంగతులు నీ మొగుడితో చెప్పావో నీ ప్రాణం.
అమ్మా అమ్మా
అయ్యో అయ్యో భగవంతుడా, ఇది ఎక్కడ అన్యాయంరా భగవంతుడా, నీకెంత కష్టం వచ్చింది నా తల్లి. కన్న కన్న సుకుమారివే, ఇంత వేడిలా తట్టుకున్నావే తల్లి.
అమ్మా, ఏం జరిగిందమ్మా?
వచ్చావా నాయన? ఏం చెప్పమంటావురా, ఇంట్లో పనిచేయడానికి మేమిద్దరు ఉన్నామని చెప్పినా వినకుండా అత్తయ్య నేను సాయం చేస్తానంటూ ఎలా చేతులు కాదు చూడు, అలా కొర్రలా కూస్తుని చుట్టావేమే, కాస్త వినరాయివే. అయ్యో అయ్యో అయ్యో, లేత తమలపాకుల్లా నలుగులా చేతులు ఎలా కాలు బొబ్బలు ఎక్కాయి తల్లి.
అమ్మా, చెవట మరిచాని రాత్రిని మన దొడ్లో గడ్డి వామని దొంగలెవరో దోచుకుపోయేలా ఉందమ్మా. ఒక పన కూడా మిగలలేదు.
అదేమిట్రా, రాత్రికి రాత్రి దొంగలు పడి దొడ్లో ఉన్న గడ్డంతా దోచుకెళ్తుంటే ఈ పాలేరు దొంగలు చేస్తున్నట్టు?
వాళ్ళు మాత్రం ఏం చేస్తారే, వాళ్ళ కళ్ళు కప్పి పట్టుకెళ్ళి ఉంటారు.
ఏమిటో మా ఏనా లేనిరా జరుగుతుంది,
అమ్మా
ఏమిటోనమ్మా?
మన ఇంటికి దర్జం చుట్టుకుంది.
అమ్మా, ఆ ఆవుల దూడలు మేత లేక విలవిల్లాడుతూ నన్ను చూసి అమ్మా నరుస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందమ్మా. వాటి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతుంటే నా గుండె బ్రద్దలవుతుంది. ఏమి చేయను ఇప్పుడు?
ఒరే, కడుపు తరుక్కుపోతుంది, గుండె బద్దలవుతుంది అంటూ అలా పెళ్ళాం ముందు కూర్చొని గుటకలు మిగితే పనులు అవుతాయట. వెళ్ళు, అలా పక్క ఊరికైనా సరే వెళ్ళి ఓ బండెడు గడ్డి అప్పుగానైనా దొరుకుతుందేమో ప్రయత్నించు.
అలాగేనమ్మా, అలాగే.
వెళ్ళరా, వెళ్ళు వెళ్ళు.
అత్తయ్య తెలుసుకోలేదు కదా,
వాడి మొహం వాడేం తెలుసుకుంటాడే.
రా అత్తయ్య, నీకు ఏతిగారు రెండు పెడతాను రా.
నా తల్లి, నా తల్లి, ఎంత మంచిదారివే.
అత్తయ్య దాన్ని విను.
వచ్చే తిరుపతి వచ్చావుటే. ఏమే పెద్దది 3 రోజుల నుంచి అడుగుతుంటే ఇవాళ బుద్ధి లేదు నీకు.
3 రోజులు జరుగుతుంది అత్తయ్య తాళాలు. నిద్ర మొఖం తాళాలు ఎందుకు ఇచ్చింది?
ఏమిటి అలా గుడ్లప్ప చెప్పి చూస్తున్నావు?
నాకు చెప్పలేదుగా అత్తయ్య.
ట్యాక్స్ పెట్టినట్టు
ఏమిటి నేను చెప్పలేదని ఇవ్వలేదా? ఓసి రంగరాచి నేర్చినమ్మ ఏడ్చిన అందమేనన్నట్టు అక్కడికెళ్ళి అన్నీ నేను చెప్తేనే చేస్తున్నట్టు. ఇంకేమే నా చేతికి తాళాలు?
ఏమిటి అత్తయ్య?
ఇంటి తాళాలు దానికేమో ఇవి దగ్గర పట్టుకుంటుంది.
బీరువా మీద పెట్టొచ్చింది అని చెప్తాను.
నువ్వు ఎప్పుడైతే తీసుకుంటావని చెప్పి ఎక్కడో పెట్టింది. ఇల్లంతా దాని గది మొత్తం వెతుకో.
తప్ప అత్తయ్య నేను మొత్తం ఇల్లు నేనే తీసుకుంటా. అత్తయ్య అత్తయ్య ఇల్లు కూడా నేనే తీసుకుంటా.
అవన్నీ తీసుకో. పని చేస్తుంది. చేస్తుందా?
స్వామి ఏడుకొండలవాడ, వెంకట్రమణ, దండం పెట్టిన చేతులుగా ఈ దండన. చూడు స్వామి, ఈ చేతులు ఎలా బొబ్బలెక్కిపోయాయో చూడు స్వామి. శ్రీనివాస, శ్రీ వెంకటేశ. వాస శ్రీ వెంకటేశ, తిరుమల వాస శ్రీ వెంకటేశ, ఏడు కొండల వాడవో శ్రీనివాస, ఏడు కొండల వాడవో శ్రీనివాస. వందే ముకుంద వందే ఆనంద వందే సునంద గోవింద, వందే ముకుంద వందే ఆనంద వందే సునంద గోవింద. నీ నామ స్మరణాన నీ దివ్య రూపాన, నీ నామ స్మరణాన నీ దివ్య రూపాన, జగమెల్ల కనిపించు నా జన్మ తరించు, జగమెల్ల కనిపించు నా జన్మ తరించు, కనులారా కనిపించి కరుణించవేమి, కరుణించవేమి. తిరుమలవాస శ్రీ వెంకటేశ, తిరుమలవాస శ్రీ వెంకటేశ. వందే ముకుంద వందే ఆనంద వందే సునంద గోవింద, వందే ముకుంద వందే ఆనంద వందే సునంద గోవింద. నీ దివ్య రూపాన నీ మోక్ష మార్గాన, నీ దివ్య రూపాన నీ మోక్ష మార్గాన, నీ మహిమ చూపంగా కొండపై నిలచి, నీ మహిమ చూపంగా కొండపై నిలచి, కన్నీరు రాల్చిన కదలి రవేమి, కదలి రవేమి. తిరుమలవాస శ్రీ వెంకటేశ, తిరుమలవాస శ్రీ వెంకటేశ, తిరుమలవాస శ్రీ వెంకటేశ, తిరుమలవాస శ్రీ వెంకటేశ, ఏడు కొండల వాడ ఓ శ్రీనివాస, ఏడు కొండల వాడ ఓ శ్రీనివాస, ఏడు కొండల వాడ ఓ శ్రీని.
అమ్మా,
వచ్చావా నాయన? ఏమైందిరా నువ్వు వెళ్ళిన పని?
ఇక లాభం లేదే, గ్రాసం ఎక్కడో దొరకలేదు. ఎవరింటికి పోయి అడిగినా మన ఇంటికి ఎదురే అన్నట్టు పరిస్థితి. అమ్మా, 7 పంటలు మాడిపోవటం వల్ల మా గొడ్లకే మేత లేదంటున్నారే.
ఎన్నడూ లేంది.
పైగా మీ పోటీ మూతులు పల్లకే లేనిది మా పోటీ చిన్నకారు రైతులకు ఎక్కడి నుంచి వస్తుందంటున్నారమ్మా.
అయ్యో, ఎన్నడూ లేంది ఇలా జరుగుతుంది ఏమిట్రా నాయన?
అమ్మా, ఆ ఎల్లావుకు డొక్కలో నిప్పో ఏమని క్రిందపడి గిలగిలా తన్నుకుంటూ ఉంది.
అయ్యో,
దానికి ఏం రోగం వచ్చిందో చూడండి ఆయన.
ఊరంతా ఇంతే వదినా. ఆకలి రోగాలతో నీళ్లు మేత లేక ఆవులు విలవిల్లాడుతున్నాయి. కొంతమంది వాటి బాధను చూడలేక ఉత్తరారణ్యానికి గోవులు తోలికెళ్తున్నారమ్మా. అమ్మా, అడవిలో గడ్డి పుష్కలంగా ఉందంటమ్మా. నేను కూడా మన గోవులు అక్కడికే తోలికెళ్తానే.
అంతేనే నాయన, గత్యంతరం లేదనుకుంటే అలాగే చేయరా.
అవునమ్మా,
ఎందుకంటే ఎంత పెద్ద పోతు బర్రెమైనా ఇలాంటి కష్టం సంభవించినప్పుడు నలుగురితో పాటు మనం కూడా.
అవునమ్మా, అదే నిశ్చయించుకున్నాను. కానీ వదినా, నా తిరుపతిని.
మా కళ్ళ వరకు చూసుకుంటాంలే, నువ్వు వెళ్ళినా నాయన. అత్తయ్య ప్రయాణానికి ఏర్పాటు చేయండి.
అరే రామన్నా, వేమన్నా, అడవికి గోవులు తోలికెళ్ళాలి, సిద్ధం చేయండి.
అట్లాగే బాబు.
తిరుపతి, తిరుపతి, తిరుపతి.
బావా, నువ్వు వెళ్ళొద్దు బావా.
అదేమిటి తిరుపతి, నేను ఎక్కడున్నా నీ హృదయంలోనే ఉంటానుగా.
నాకెందుకు నువ్వు వెళ్ళొద్దు బావా, నాకెందుకో భయంగా ఉంది.
భయం ఎందుకు?
మీ అన్న వదినలు
నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటారే. నీవెప్పుడు గుర్తుకు వస్తే ఎప్పుడు రెక్కలు కట్టుకు వాళ్ళను.
బావా, నిన్ను చూడందే నా కనులకు నిద్ర పట్టదు బావా. నీ పాద పూజ చెయ్యందే నాకు మనశ్శాంతి ఉండదు బావా. దయచేసి నువ్వు వెళ్ళొద్దు బావా, వెళ్ళొద్దు.
ఏడుస్తున్నావా తిరుపతి? ఏడవకు. పశువుల సేవే పశుపతి సేవ అన్నారు. మనకన్నా మన గో సంరక్షణ ముఖ్యం. ఆకలితో నీ గన్నిగోవు బాధపడుతుంటే నీకు మాత్రం బాధగా లేదు.
అవును బావా, నా ధనలక్ష్మి ఏడుస్తా ఉంటే నేను కూడా చూడలేను. మరి ఆ భగవంతుడు ఏం చేయదలుచుకున్నాడో ఏమో బావా.
మనకి బాధ లేకుండా భగవంతుడే కాపాడుతాడు తిరుపతి. మిగుల సుఖమును మీ ఇంట మెప్పుతోడ పెరిగి మా ఇంట నిష్ఠురం బెల్ల అనుభవించుతుంటివి.
ఏమనందు ఇట్టి దుర్దశ కల్గునటందు నామది సఖియ తలపలేదు. నీ మనోబున నన్ను లేశమేనియు, నీ మనోమున నన్ను లేశమేనియు నింద చేయకు. ఇంతయు తిరుపతాంబ, ఇంతయు తిరుపతాంబ. వస్తా తిరుపతి, తిరుపతి.